నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీ పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డులుగా అప్లై చేసుకోండి అని ఆల్రెడీ మనకి చెప్పడం జరిగిందండి. ఈ వీడియో మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో డిసెంబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోండి గవర్నమెంట్ కన్ఫర్మేషన్ ఇచ్చిందండి. సెకండ్ థింగ్, ప్రతి స్కీమ్కి కూడా రేషన్ కార్డు ఎలానో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా అలానే ఉంటుందండి. సో ఈ రెండు ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనే వివరణ కోసం ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చాలామందికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు స్వీకరించబడినని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం రేషన్ కార్డులో కొత్తగా పెళ్ళైన వాళ్ళు సెపరేట్ రేషన్ కార్డు కానీ, పిల్లలు యాడ్ చేయడం కానీ, వ్యక్తుల్ని ఎవరైనా సరే ఎక్స్పైర్ అయితే వాళ్ళని, చనిపోతే వాళ్ళని డిలీట్ చేయడం కానీ, అంటే తొలగించడం కానీ, ఇలాంటి సర్వీసెస్ అన్నీ కూడా డిసెంబర్ రెండు నుంచి మీ దగ్గరలో ఉన్న సచివాలయంలోని మీరు మీకు ఏ రిక్వైర్మెంట్ ఉందో, కొత్త రేషన్ కార్డా లేదంటే ఎడిషనా డిలీషన్ అని ఇవన్నీ కూడా దాని అనుగుణంగా మీ యొక్క దరఖాస్తును అక్కడ అప్లై ఇస్తే వాళ్ళు దాన్ని దరఖాస్తులు స్వీకరిస్తారు. సో ఇందులో మీరు ముఖ్యంగా ఏం చేయాలంటే, అంటే మెయిన్గా కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే అప్లికేషన్ అప్లికేషన్ ఎలాగా ఉంటుంది. సెకండ్ ఏంటంటే, ఒకవేళ మీరు ఒక ఫ్యామిలీ సెపరేట్గా, అంటే తల్లిదండ్రులు పిల్లలు పిల్లలు కొత్తగా పెళ్ళైతే వాళ్ళు సెపరేట్గా రేషన్ కార్డు కావాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలండి. అందరూ ఆధార్ కార్డులు జిరాక్స్లు ఉండాలండి. ఓకేనా. ఈ యొక్క మినిమం డాక్యుమెంట్స్ ఉంటే మీరు సెపరేట్గా రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. ఒక ఫోటో కూడా, ఫ్యామిలీ ఫోటో అనేది మాత్రం ఇంపార్టెంట్ అండి. ఎవరైతే మీరు రేషన్ కార్డులో ఉండాలనుకుంటున్నారో ఆ ఫ్యామిలీ ఫోటో అనేది మాత్రం కంపల్సరీ. గ్రూప్ ఫోటో, ఆ ఫ్యామిలీ ఫోటో మాత్రం కంపల్సరీ. అలాగే ఎడిషన్ అయినప్పుడు కూడా ఎవరైతే పిల్లలు ఎడిషన్ చేస్తున్నారో, అంటే యాడ్ చేస్తున్నారో వాళ్ళ పిల్లల ఆధార్ కార్డు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఆధార్ కార్డు మాత్రం కంపల్సరీ, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆప్షనల్గా చూస్తారు. అలాగే ఫోటో, పిల్లలతో ఉన్న ఫోటో కూడా ఒక ఫ్యామిలీ ఫోటో అనేది తీసుకొని ఆ ఫోటో కూడా జత చేయాల్సి వస్తుందండి. అలాగే డిలీషన్ డిలీషన్ అయినప్పుడు ఏంటవుతుందంటే ఆ డిలీషన్ యొక్క Aadhaar number, Aadhaar card xerox, అలాగే డెత్ సర్టిఫికేట్, ఈ యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇస్తే ఆధార్కి అనుగుణంగా డిలీట్ చేస్తారండి. వీటి వీటన్నిటితో పాటు ఏం మీరు ఏం చేసినా సరే ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అనేది మాత్రం కంపల్సరీ అండి. ఇది కంపల్సరీ. ఆ at the same time requirement ఉన్నా లేకపోయినా సరే, తర్వాత ఏం జరిగినా సరే, స్కీమ్స్ కానీ రేషన్ కార్డులో చేంజెస్ కానీ ఏదైనా సరే ఆధార్కి మాత్రం ఫోన్ నెంబర్ లింక్ కంపల్సరీ, అది మాత్రం చూసుకోండి. సో ఇంతవరకు ఏ స్కీమ్స్ వచ్చినా సరే రేషన్ కార్డ్ బేస్ మీద ఇస్తారండి. మన స్టేట్లో మాత్రం రేషన్ కార్డ్ బేస్తో పాటు, అంటే రేషన్ కార్డు అనుగుణంగా స్కీమ్స్ ఎలాగిస్తారో అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి కూడా డేటా తీసుకుంటారండి. ఈ రెండు కూడా ration card, house hold mapping, ఈ రెండు డేటా తీసుకొని స్కీమ్స్ అనేది అప్లై చేస్తారండి ఆ యొక్క కుటుంబానికి. సో మీకు మామూలుగా ఇప్పుడు ఎలాగైతే ఒక రేషన్ కార్డులో తల్లిదండ్రులు పిల్లలు, పిల్లలకి పెళ్ళి అయితే వాళ్ళు సెపరేట్గా రేషన్ కార్డు పెట్టుకుందామని సెపరేట్ చేసుకుంటున్నారో, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా సేమ్ ప్రాసెస్ అండి.
సేమ్ అంతే అలాగే చేసుకోవాలి. లేదనుకుంటే సపోజ్ ఒక రేషన్ కార్డుకి ఒక ఫ్రీ ల్యాండ్ ఇచ్చారనుకుందాం, ఫ్రీ ల్యాండ్ కానీ లేదంటే ఇంకేదో స్కీమ్ కానీ ఇస్తే ఆ యూనిట్ అంటే రేషన్ కార్డు యూనిట్ పరిగణించుకొని ఆ యొక్క స్కీమ్ ఒకటే వెళ్తుంది. సపోజ్ ఒక ల్యాండ్ ఇచ్చారనుకోండి, ఫ్రీ ల్యాండ్ ఇచ్చారనుకోండి, అది అనేది ఆ రేషన్ కార్డు సంబంధించి ఒకరికి వెళ్తుంది. లేదా ఒక పెన్షన్ ఏదో వృద్ధాప్య పెన్షన్ ఇచ్చారనుకోండి, ఆ రేషన్ కార్డుకి సంబంధించి ఆ స్కీమ్ ఒకటే వెళ్తుంది. లేదా విడో పెన్షన్ ఏది ఇచ్చారనుకోండి, ఆ రేషన్ కార్డుకి సంబంధించి ఒకటే వెళ్తుంది. అలాగే ఇప్పుడు మనకు ల్యాండ్ కావాలనుకుంటే సెపరేట్ రేషన్ కార్డు పెట్టుకొని ఇదిగో ఇది మాది ఒక కుటుంబం అని చెప్పుకొని దానికి రేషన్ అప్పుడు దానికి ఆ యూనిట్ పరిగణించుకొని దానికి ఒక ఫ్రీ ల్యాండ్ ఇవ్వచ్చు కానీ, లేదనుకుంటే లోన్స్ కానీ, లేదనుకుంటే సపోజ్ ఏదైనా పెన్షన్ కానీ ఆ యొక్క యూనిట్ బేస్ చేసుకొని అందులో ఎంతమంది సభ్యులు ఉన్నారో వాళ్ళ యొక్క ఆదాయం కానీ, కరెంట్ వాళ్ళు యూజ్ చేస్తున్న కరెంట్ కానీ ఆ యొక్క యూనిట్ బేస్ చేసుకొని ఇస్తారు. ఆ విధంగానే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీరు అలా చేంజ్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సేమ్ తల్లి తండ్రి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళైంది, వాళ్ళు పెళ్ళైన వాళ్ళు కూడా సెపరేట్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి. అప్పుడు రేషన్ కార్డులో ఎలాగైతే ఒక యూనిట్గా పరిగణిస్తారో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా సేమ్ అదే యూనిట్గా పరిగణిస్తారు. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఈ రెండింటికి లింక్ ఉండదు. సెపరేట్ అవ్వనంత వరకు మీరు రైస్ కార్డు సెపరేట్ చేసినా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సెపరేట్ అవ్వనంత వరకు దీన్ని ఒక యూనిట్ కిందనే పరిగణిస్తారు. అప్పుడు కొన్ని కొన్ని స్కీమ్స్ అనేది మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకని మీకు రేషన్ కార్డు ఎప్పుడైతే మీరు సెపరేట్ చేసుకున్నారో అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా సెపరేట్ చేసుకోవడానికి మీ యొక్క దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు చెప్పండి, ఇలాగ పెళ్ళయిందండి సెపరేట్గా మాకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కావాలని చెప్తే వాళ్ళు చెప్తారు. అక్కడైతే మాత్రం compulsory Aadhaar card, same requirement documents ఏంటంటే Aadhaar card compulsory, next at the same time marriage certificate ఎవరైతే ఉన్నారో వాళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ, ఈ యొక్క అలాగే ఆధార్ కార్డుకి phone number link, minimum documents. మిగతా ఒకటి చిన్న చిన్న అడుగుతారు కానీ మినిమం డాక్యుమెంట్స్ ఇవి మాత్రం ఉంటే సరిపోతుంది. వీటిని బేస్ చేసుకొని మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి సెపరేట్ అవ్వచ్చు. ఆల్రెడీ మీకు డిసెంబర్ రెండు నుంచి రేషన్ కార్డు నుంచి సెపరేట్ అయ్యే అవకాశం ఆల్రెడీ మీకు తెలుసు, చెప్పాను. ఆ విధంగా మీరు తీసుకోవచ్చు. అలా వెళ్ళినప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి కూడా సెపరేట్ చేసుకోండి. అప్పుడు మీకు పెర్ఫెక్ట్గా ఏ స్కీమ్ వచ్చినా సరే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెర్ఫెక్ట్గా మీకు మీ యొక్క అంటే రెండు కుటుంబాలకి ప్రతిదీ కూడా అందే అవకాశం ఉంటుందండి. లేదు రైస్ కార్డు సెపరేట్ చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఒక దాంట్లో ఉంటే మాత్రం స్కీమ్స్ అనేది మీకు అంత యాక్యురేట్గా హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది రీచ్ అవ్వడం చాలా కష్టమైపోతుందండి. ఎందుకంటే హౌస్ హోల్డ్ డేటా బేస్ చేసుకొని మనకి ఇస్తారండి. రీసెంట్గా హౌస్ హోల్డింగ్ మ్యాప్ సర్వే చేసాం, దానికోసమే ఏదైనా స్కీమ్స్ వస్తే మెయిన్ డేటా కావాలనుకుంటే హౌస్ హోల్డ్ సర్వే వీళ్ళు ఉన్నారా లేదని. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. డిసెంబర్ రెండు నుంచి మీకు రేషన్ కార్డు సెపరేషన్, కొత్త రేషన్ కార్డు కానీ ఎలా పెట్టుకోవాలనుకుంటున్నారో అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీరు సెపరేషన్ అనే దాన్ని కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవాలండి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క కొత్తగా రైస్ కార్డు పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి కానీ, లేదనుకుంటే పిల్లల్ని యాడ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. సో అలాగే ఇలాంటి మోర్ అప్డేట్ కోసం ఇటువంటి గవర్నమెంట్ వచ్చేటువంటి స్కీమ్స్ కానీ సర్వీసెస్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.